అధికారం ఎటుంటే అటు వెళ్లిపోయే అవకాశవాదుల పట్ల సమాజం అప్రమత్తంగా ఉండాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. కొవ్వూరులో శుక్రవారం జరిగిన ప్రెస్ మీట్లో సమావేశంలో మాట్లాడారు. కొవ్వూరు నియోజకవర్గం నుంచి కొంతమంది నాయకులను టీడీపీలో చేర్చుకునేటప్పుడు లోకేష్ నోటి వెంట కష్టపడిన వారికి పార్టీలో గుర్తింపు ఉంటుంది అని అన్నారని, దీని అర్థం మన పార్టీలో ఉంటూ ఆ పార్టీకి కష్టపడినట్టేనని విమర్శించారు.
కొవ్వూరు నియోజకవర్గ నాయకులను జాయిన్ చేసినప్పుడు ఒకే మాట చెప్పారు, పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు ఉంటుంది అని. దాని అర్థం ఏంటంటే వీళ్ళు మన పార్టీలో నుండి గత ఎలక్షన్లో ఆ పార్టీకి పనిచేశారు. మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం అది. సో ఇలాంటి వ్యక్తుల పట్ల సమాజం కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి అధికారం పోగానే మళ్ళీ వేరే పార్టీకి జంప్ చేసే వాళ్ళని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. మనం అద్భుతమైన పరిపాలన అందించాం, అందులో డౌట్ లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీల వల్ల మనం అధికారం కోల్పోయాం. ఆయన అరచేతిలో స్వర్గం చూపించాడు. ఇప్పుడు సూపర్ 6 అన్నాడు. ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. ఇప్పటి వరకు 6 నెలలు అయిపోతుంది, ఇప్పటి వరకు ఏ హామీ నెరవేర్చలేదు. రానున్న రోజుల్లో ప్రజల్లోనే తిరుగుబాటు వచ్చి తగిన బుద్ధి చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి, ఆ పార్టీకి, ఆ కూటమికి అని చెప్పి నేను భావిస్తున్నాను.